హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో మా ఆయన అయితే ఈరోజు తీగలు కట్ చేస్తుండు.
చెట్లలో ఉండే చెట్లు కూడా అనమాట.
చెట్లల్లో ఉండే చెట్లు ఏ చెట్లు అంటే ఇగో ఇవి. ఈ పూలు కనబడుతున్నాయా? ఈ పూలు చిన్నప్పుడు ఆడుకునేది. ఇగో బర్రెని మేపుకుంటా, బర్రె చూసిరా పోతుంది అక్కడ. బర్రెని మేపుకుంటా అయితే
ఇప్పుడైతే బర్రె
చెట్లు కట్ చేస్తుంది. కానీ ఈ జిబ్బు చాలా ఉందిగా, మరి కట్ చేయాలి ఇదంతా, నరికేస్తావా? ఇంగో ఈ మండలు అయితే బర్రె నరికేస్తుంది అనమాట. మండలు మంచిగా తింటాయి. నిన్న నుంచి అయితే స్టార్ట్ చేసినాం పని. ఇంకొక రెండు మూడు రోజులల్లా తోట మొత్తం కంప్లీట్ చేయాలి. తీగలు అయితే మస్తు అంటే మస్తు ఉన్నాయి చెట్ల మీద. తోట అంతా క్లీన్ చేసి మందేసి నీళ్ళు కట్టడం స్టార్ట్ చేయాలన్నమాట. అందుకే తోట క్లీన్ చేస్తున్నాం.